బ్రో, సినిమా పరంగా అయితే అల్లు అర్జున్ గారు టాప్ మోస్ట్ నాచ్ పర్ఫార్మెన్స్ ఇస్తారు, అది ఇచ్చారు కూడా. పుష్ప వన్కి మనం చూసాం, పుష్ప టూ కూడా చాలా బాగా ఇచ్చారు. బట్ ఈ మీడియా ఛానల్ ద్వారా నేను చెప్పేది ఒక్కటి ఏంటి అంటే, అల్లు అర్జున్ గారు అనే వ్యక్తి మెగా ఫ్యాన్స్ ద్వారానే వచ్చారు. ఈ మధ్య ఆయన చూపిస్తున్న కొంచెం యాటిట్యూడ్ అది తగ్గించుకుంటే బాగుంటుంది. పుష్ప వన్ నేను త్రీ టైమ్స్ చూశాను. I'm big fan of Allu Arjun, I'm big fan of mega family. నేను మెగా ఫ్యామిలీకి చాలా పెద్ద ఫ్యాన్ని. అల్లు అర్జున్ గారే కాదు, ఎవరన్నా సరే ఒక ఒక స్థాయికి రావాలని కోరుకునే వ్యక్తిలో నేను ఒకరిని. అల్లు అర్జున్ గారు అందులో మెగా ఫ్యామిలీలో అల్లు అర్జున్ గారు అంటే నాకు చాలా బాగా ఇష్టం. సో ఆయన చేసే పర్ఫార్మెన్స్ కానీ, ఆయన పుష్ప వన్లో లాస్ట్ క్లైమాక్స్లో ఇలా కొట్టి ఇలా వెళ్ళి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆ బైక్ మీద వెళ్తుంటే నాకు పునకాలు వచ్చాయి. అట్లాంటిది పుష్ప టూ కూడా నేను దానికోసం వచ్చాను, యాజ్ ఎ మూవీ లవర్గా వచ్చాను. సినిమా అయితే బాగుంది, అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ బాగుంది. బట్ ఈ మీడియా ఛానల్ ద్వారా నేను చెప్పేది ఒక్కటే, అల్లు అర్జున్ గారు అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాము, ఎవరు ఫ్యాన్స్, ఎవరు ఏంటి అనేది మర్చిపోకూడదని నేను కోరుకుంటున్నా. దయచేసి అల్లు అర్జున్ గారు, నేను ఏ కాంట్రవర్సీలో చెప్పట్లేదు, I'm big fan of mega family. మళ్ళీ అందరికీ చెప్తున్నాను, ఇదొక్కటి అల్లు అర్జున్ గారు మర్చిపోకూడదు. ప్రతి ఒక్కటి కాంట్రవర్సీ అవుతున్నారు యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎందులో అన్నా సరే అల్లు అర్జున్ గారి గురించి నెగిటివ్గా చూపిస్తున్నారు. నాకు చాలా బాధగా ఉంది. అదే ఆయన తెలుసుకుని ఆయన తెలుసుకుని ఉంటే day one day one day two కాదు, day three, day four, day five collections కూడా ఇంకా ఎక్కువ రావాలి. అది ఎవరి వల్ల వస్తుంది? Because of mega family, because of mega family. Gangotri కానీ ఆయన ఎవరు ఏంటి అనేది కూడా అసలు ఆయన సినిమా ఏం చూస్తాం అనేది కూడా అన్నారు. మెగా ఫ్యామిలీ సపోర్ట్ వల్ల ఆయన ఒక స్థాయికి వచ్చారు. ఆ స్థాయికి ఎక్కడి నుంచి వచ్చాము ఏంటి అనేది మర్చిపోయి మాట్లాడితే అది తప్పు. నేను అల్లు అర్జున్ గారికి ఒక్కటే చెప్తున్నాను, దయచేసి చెప్తున్నా, మెగా ఫ్యామిలీతో చాలా బాండింగ్గా ఉండండి, మీకు ఇంకా ఫ్యూచర్ ఉంటుంది. మెగా ఫ్యాన్స్ చాలా చాలా మంది ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ మెగా ఫ్యాన్స్ ఎక్కువ మంది. బట్ మీ టాలెంటెడ్, మీ మీ పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంటుంది. ఆ విషయంలో నేను అన్నాను. మొన్న మీరు వెళ్ళిన ఒక ఎలక్షన్స్ ఇష్యూవే ఇది పెద్దది ఇష్యూ అయింది. ఈ వేదికగా నేను చెప్పేది ఏంటంటే, ఆ ఎలక్షన్స్కి మీరు వెళ్ళి మీ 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 వైఫ్ ఫ్రెండ్గా మీరు వెళ్ళి సపోర్ట్ చేశారు, నేను కాదంటలేదు. బట్ యాజ్ ఏ జనసేన కూడా నేను ఒక అభిమానిని, నేను మా వైఫ్ ద్వారా వెళ్ళాను అని ఒక మాట చెప్తే సరిపోయేది. నా ఫ్యాన్స్, నా ఆర్మీ, నా ఇది అంటున్నారు, నేను కాదన్ను, నేను దాన్ని ఒప్పుకుంటాను, నేను కాదంటలేదు. బట్ ఒక్కటి, ఫ్యాన్స్ అనేది ఫ్యాన్స్ అనేది ఒక ఒక హీరో ద్వారానే ఫ్యాన్స్ వస్తారు. ఫ్యాన్స్ని చూసి ఒక హీరో అవ్వడు. అది మీరు ఇచ్చిన స్టేట్మెంట్ చాలా తప్పు. ఆ తప్పు అది అందరు యూట్యూబ్ ఛానల్స్లో చెప్తున్నారు, అదొక్కటే నేను చెప్పేది. బట్ సినిమా పరంగా అయితే నాకు సినిమా బాగా నచ్చింది. అల్లు అర్జున్ గారికి కానీ మెగా ఫ్యాన్స్కి కానీ నేను చెప్పేది ఒకటే, ఈ రోజు ఈ స్థాయి కన్నా ఇంకా భారీగా జరగాల్సిన ఈ పండగ పుష్ప టూ అనేది చాలా కొంచెం తగ్గింది because of mega family. Ram Charan గారి అభిమానులు కానీ, చిరంజీవి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ కొంతవరకు తగ్గి ఉన్నారు. ఈ ఇష్యూస్లో నుంచి కొంచెం బయటకు వచ్చి మెగా ఫ్యామిలీ మెగా కాంపౌండ్లో ఉంటే అల్లు అర్జున్ గారిని మేము ఇంకా సపోర్ట్ చేస్తాం, ఇంకా ఇదిగా చేస్తాం. బట్ యాజ్ ఏ మూవీ లవర్గా నేను ఈరోజు సినిమాకి వచ్చాను.
సినిమాలో కాంట్రవర్షియల్ డైలాగ్స్ ఏమైనా ఉన్నాయి?
కాంట్రవర్సీ డైలాగ్స్ ఉన్నాయి, అవన్నీ నేను చెప్పను, సినిమా చూశాక మీరు చూడండి. ఎనీవే అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ అయితే నేను బాగుంది ఈ విషయంలో నేను చెప్తున్నా. బట్ ఒక్కటే నేను చెప్పేది, మెగా ఫ్యామిలీతో ఇష్యూస్ పెట్టుకుంటే నీకు day one day two collections, day three day four day five అనేది రావు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ కాదు నీకు నార్త్లో ఏదో పుష్ప లెవెల్ ఉంది నేను ఏదో చూపిస్తున్నాను అనేది కాదు.
అంటే
ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క ఇతుల్లో మీరు చాలా నెగిటివ్గా చూపిస్తున్నారు. అది యాజ్ ఎ మెగా ఫ్యామిలీగా నేను చాలా తీసుకోలేకపోతున్నాను. అవన్నీ తగ్గించుకుని చాలా కూల్గా ఉంటే బాగుంటుంది. మరో విజయ్ దేవరకొండ మరో ఇది అది అనుకోకుండా అందరూ అదే అంటున్నారు. అది ఒక్కటే తగ్గించుకుని చాలా బాగుంటే చాలా పర్ఫార్మెన్స్ బాగుంటుంది అని నేను అల్లు అర్జున్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
నేషనల్ అవార్డు తర్వాత ఎక్కడ ఏ ప్రెస్ మీట్లో కానీ ఏ ప్రీ రిలీజ్లో ఈవెంట్ కానీ నా ఆర్మీ నా ఆర్మీ అంటున్నారు తప్ప దానికన్నా ముందు నేను ఇక్కడ వచ్చింది చిరంజీవి గారి వల్లే అని అన్నారు. సో దాని
అదే అదే కదా బ్రో, ఇప్పుడు మీరే చెప్తున్నారు నేషనల్ అవార్డు తర్వాత వచ్చింది, దాని ముందు నేను మాట్లాడలేదని. మీరే కాదు చాలామంది యూట్యూబ్ ఛానల్స్ చాలామంది కూడా అదే మాట్లాడుతున్నారు. అది ఒక్కటి ఆయన తగ్గించుకుని ఉంటే ఈ రోజుకి అసలు ఈ పుష్ప టూ అనేది రికార్డు కొట్టడం ఏ సినిమా వల్ల కాదు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, పుష్ప టూ అనేది ఏ సినిమా వల్ల కాదు. బట్ ఈ ఒక్క కాంట్రవర్సీస్ వల్ల ఆయనకి కొంచెం తగ్గుతుంది. ఈ కాంట్రవర్సీస్
కానీ లాస్ట్ మినిట్లో లాస్ట్ మినిట్ వరకు కూడా నాగబాబు గారు ట్వీట్ చేశారు కదా, సినిమా చూడాలి మన,
అది లాస్ట్ ఎవరన్నా చేస్తారు బ్రో. ఇప్పుడు నీ తమ్ముడు ఉన్నాడు, నీ మీ చెల్లి ఉంది, మీ అక్క ఉంది, ఆమె ఎన్ని తప్పులు చేసినా నువ్వు సపోర్ట్ చేస్తావా చేయవా? నువ్వు ఆబ్వియస్లీ చేస్తావు, ఎందుకంటే నీ బ్లడ్ నీ బ్లడ్ నీ రక్తం, నీ ఇది.
అంటే స్టార్టింగ్ నుండి చేయలేదు కదా.
స్టార్టింగ్ నుంచి చేయాల, చివరి మూమెంట్లో చేశాడు. ఆ చివరి మూమెంట్లో చేసింది కూడా ఒక ఇదే కదా.
అవును.
ఆయన చివరి మూమెంట్లో చేశాడంటే తప్ప తప్పని స్థితిలో చేశాడు ఆయన. ఆయనకి చేయాలని లేదు, తప్పని స్థితిలో చేశాడు ఆయన కూడా. ఎవరన్నా సరే, ఇప్పుడు నేను ఉన్నాను యాజ్ ఏ మెగా ఫ్యామిలీగా, యాజ్ ఏ మెగా అభిమానిగా, యాజ్ ఏ అల్లు అర్జున్ ఫ్యాన్గా కూడా నేను వచ్చాను, నేను కాదంటలేదు. The performance of the what the Allu Arjun has done in the movie is very good. నేను ఎక్సలెంట్గా చెప్తున్నా, చాలా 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 బాగా చేస్తాడు ఆయన, కాదంటలేదు. బట్ ఈ కాంట్రవర్సీస్ అనేది ఆయన తప్పుకుని ఉంటే అల్లు అర్జున్ పుష్ప టూ అనే సినిమాని ఎవరు రేపొద్దున ఫ్యూచర్లో ఓజీ కానీ ఏది కానీ ఏది రికార్డ్ బ్రేక్ చేయలేదు. యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను చెప్తున్నాను, వేరే విధంగా నేను చెప్పట్లేదు. అల్లు అర్జున్ ఫ్యాన్ కానీ నాకు మెగా ఫ్యామిలీ అంటే బాగా ఇష్టం, బట్ ఓజీని కూడా రికార్డ్ బ్రేక్ చేయలేదని చెప్తున్నాను. ఎందుకు అంటే అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ అంత బాగుంటుంది. సో అల్లు అర్జున్ గారు దయచేసి చెప్తున్నాను, మెగా ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉండండి. మీరే తప్పు, మీరే తురుము, మీరే ఇది అనుకుంటే day three day four day five collections అనేది చాలా తగ్గుతాయి. మీ పర్ఫార్మెన్స్ అనేది నాకు చాలా బాగా ఇష్టం, నేను కాదంట్లా. సినిమా చాలా బాగుంది, ఫ్యూచర్లో ఇలాంటి సినిమాలు ఎన్నో బాగా చేయాలని నేను అనుకుంటున్నాను. బట్ ఇదొక్కటే మీరు తగ్గించుకుని ఉంటే ఎక్కడి నుంచి వచ్చాం, ఏంటి, ఎవరు సపోర్ట్ వల్ల వచ్చాం, ఎవరు మన ఆదరిస్తున్నారు అనేది మర్చిపోతే చాలా చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అల్లు అర్జున్ గారు. దయచేసి చెప్తున్నాను, దీన్ని మట్టికి మీరు ఇదిగా ఉండాలి. Thank you so much.